ఏమిటి? భవానీ భవుని ఇల్లాలా. భవుడంటే పరమేశ్వరుడు, భవానీ అంటే భవుని యొక్క ఇల్లాలు. రుద్రాణి, శర్వాణి అని ఇట్లాగా కొన్ని ఒక 7-8 పదాలు ఉన్నాయి. భవాని త్వం నీవు, భవానిత్వం దాసే మయి, నేను దాసుణ్ణి, సర్వసమర్పణ చేసుకున్నవాడిని, నాకేం లేదు, మీ ఇంట్లో బాడకా చాకిరీ చేస్తూ ఉంటాను. దాసే మయి సకరుణాం దృష్టిం, దయతో కూడినటువంటి చూపును ప్రసాదించు. భవానిత్వం దాసే మయి వితర, నా యందు ప్రసరించేట్టుగా చెయ్యి అని చాలా కష్టపడి వాక్యాన్ని తయారు చేసుకున్నాడు. 7 పదాల వాక్యం. అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ దివ్యమైన సౌందర్యం కనిపించేటప్పటికీ ఇదంతా పోయింది. భవాని అని ఒక్క మాట అన్నాడు. ఇతి స్తోతుం వాంఛన్, ఇట్లా 7 మాటలతో స్తుతించటానికి కోరినటువంటి వాడై కథయతి భవాని త్వమితి యః, 2 మాటలు మాత్రం అనగలిగాడు, ముక్కాడు భవాని త్వం. తర్వాత దాసేమయి వితర దృష్టిం సకరుణం అనేది మర్చిపోయినాడు, అనలేదు. కానీ ఆ అమ్మ తదైవ ఆ క్షణంలో తస్మై వానికి నిజ సాయుజ్య పదవీం, తనదైనటువంటి సాయుజ్య పదవి. సాయుజ్యం అంటే ఒకదానితో ఒకటి కలిసిపోవడం, ఒకటవటం. ఇప్పుడు పూరీలు చేయటానికి గోధుమ పిండి ఒక పళ్ళెంలోకి తీసుకుంటాం, నీళ్లు వేడి వేడి నీళ్లు కోసి దాన్ని పోసి ఒక ముద్దగా చేస్తాం. ఆ ముద్దగా చేయటం అనేటువంటిది సాయుజ్యం. నేను అమ్మవారిలో సాయుజ్య కలిసిపోవటం యోగం. నిజ సాయుజ్య పదవీం, నీతో కలిసి ఒక్కటైపోయేటువంటి స్థితిని వాడికి కల్పించావుట. రెండు మాటలే అన్నది. భవానిత్వం ఇతి కథయతి భవానిత్వమితి యః తదైవ త్వం తస్మై, అప్పటికప్పుడు నీవు వానికి నిజ సాయుజ్య పదవీం, నీదైనటువంటి నీలో ఒక్కటిగా అయిపోయేటువంటి స్థితిని ఇస్తాడు. మీకు శ్రీరామచంద్రుడు హనుమంతుణ్ణి కౌగిలించుకున్నట్టుగా బొమ్మలు మనకు కనిపిస్తూ ఉంటాయి చూడండి. దాంట్లో రహస్యార్థం ఏమిటంటే శ్రీరామచంద్రుడు హనుమంతుడు మామూలు సమయంలో కౌగిలించుకున్నప్పుడు శ్రీరాముడే హనుమంతుడు, హనుమంతుడే శ్రీరాముడు. అది సాయుధ్య పదం అంటే ఒకటైపోవటం. నిజ సాయుజ్య పదవీం, అది ఎట్లాంటిది? ముకుంద బ్రహ్మ ఇంద్ర స్ఫుట ముకుట నీరాజిత పదాం. ఆ అమ్మవారి పాదాల దగ్గర ఉండేటువంటి ఆ భక్తితో బ్రహ్మదేవుడు, విష్ణువు, దేవేంద్రుడు మొదలైన వాళ్ళు వాళ్ళ కిరీటాలన్నీ నెత్తి మీద పెట్టుకుని ఆ పాదాల దగ్గర అట్లా నమస్కారం చేయడానికి వస్తే నీరాజనం ఇచ్చినట్టుగా ఉంటాయి ఆ కిరీటాల్లో ఉండేటువంటి కాంతులు. అటువంటి స్థితి భవానిత్వం అన్నవాడికి వచ్చేస్తుందిట. అంత దయ అమ్మకి. సరే కానీ వాడు ఆ మాట అనలేదుగా, నాకు సాయుధ్య పదవి ఇవ్వమన్నాడుగా, నా యందు దయ చూడమ్మా అని అన్నాడు. వాడు ఒకటడిగితే ఈమె ఇంత గొప్ప మహిమ కలిగినటువంటి పదం ఎందుకు ఇచ్చింది అని అంటే అందులో చమత్కారం ఒకటి ఉంది. భవాని అనేటువంటి పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. భవాని అంటే భవుని ఇల్లాలు, భవాని అంటే అగుదునుగాక, క్రియాపదం. నేను నీవు అగుదునుగాక అన్నావా లేదా? నువ్వు భవానిత్వం అన్నావు కదా, దాని అర్థం ఏమిటంటే నేను నువ్వైపోతాది అని అర్థం ఉంది కనుక సాయుధ్య పదవి ఇచ్చేసింది అని అన్నాడు. ఎటువంటి అమృతప్రాయమైనటువంటి శ్లోకాలు ఆ సౌందర్యలహరి చదువుతూ ఉంటే శంకర భగవత్పాదుల వారు సాక్షాత్తు మన ఎదురుగుండా నుంచుని మనకు ఉపదేశం చేస్తున్నట్టుగా ఉంటుంది. శివానంద లహరి, అలాగే ఇంకా అనేకమైనటువంటి లహరులు ఉన్నాయి. ఇవన్నీ శాశ్వత ప్రాతిపదిక మీద అందరికీ అందటానికి మఠాలు పీఠాలు స్థాపన చేసి ఇవాళతో అయిపోయింది, నేను నా శరీరము రాలిపోయిన తర్వాత ఏమిటవుతుంది అని అంటే ఇగో అవన్నీ ఇప్పటిదాకా ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి. ఎప్పుడు ప్రారంభమైనాయి? సదాశివ సమారంభాం, సదాశివునితో ప్రారంభమైనాయి. వ్యాస శంకర మధ్యమాం, వ్యాసుడు శంకరుడు మొదలైనటువంటి మధ్యగా ఉన్నారు. అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని. ఆ రకంగా మనకిప్పుడు శంకర భగవత్పాదుల వారు సాక్షాత్కరించి కనిపిస్తున్నారు. కనుక మిగతా 16 సంవత్సరాల్లో స్వామివారు మొదట 8 సంవత్సరాలు బ్రహ్మచర్యము, విద్యా సముపార్జన, రెండవ 8 సంవత్సరాలు విద్యకు అక్షరాకృతి కల్పించటం, తరువాతి 16 సంవత్సరాలు శాశ్వతంగా మఠాలు, శారదాపీఠము, జ్యోతిష్పీఠము మొదలైనటువంటి వాటిని 4 దిక్కుల్లో 4 ప్రతిష్టాపన చేసి మరి ఈ పూజా పురస్కారాలు, ఈ జ్ఞాన గంగా ప్రవాహం అనేటువంటిది నిరంతరము జరిగేట్టుగా ఉండటం మొదలైనటువంటివన్నీ చేయటానికి తగిన ఏర్పాటు చేశారు. ఇది దీని పేరే నిత్యత. నిత్యత నిత్యత అంటే ఎల్లప్పుడూ ఉండటం, ఇవాళ ఉండి రేపు పోవటం అనేటువంటిది కాదనమాట. ఆ రకంగా ఒక ప్రణాళిక ప్రకారంగా 8 సంవత్సరాలు ఒక పని, 8 సంవత్సరాలు ఒక పని, 16 సంవత్సరాలు ఒక పని. ఇప్పుడు మరి 4 ఆమ్నాయ పీఠాలు ఉన్నాయి. వాటిని ఆమ్నాయ పీఠాలు అంటారు. ఆమ్నాయం అంటే వేదాలు. ఒక్కొక్కటి ఒక్కొక్క వేదంతో కూడి ఉంటాయి. మనది శృంగేరి యజుర్వేదం అనేటువంటిది ప్రధానంగా ప్రచారం చేసేది. ప్రతి పీఠానికి తీర్థము, దైవము, ఆచార్యుడు మొదలైనటువంటి వాళ్ళందరూ ఉంటారు. అగో ఎదురుగుండా కనిపిస్తున్నటువంటి మహానుభావులు అదంతా ఒకే ఒక రకమైనటువంటి జ్ఞాన చిన్మాత్రమూర్తి. మనం అనుకున్నాం దిక్కాలాద్యనవచ్ఛిన్నానంత చిన్మాత్రమూర్తయే స్వానుభూత్యేకమానాయ నమశ్శాంతాయ తేజసే.